మార్గశిర మాసం మొదలైంది. పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. శ్రీమాతమ్మకు నమస్కారం. మార్గశీర మాసం మొదలైంది. మీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంటికి పడి ఆశీర్వదిస్తారు. శివుడికి చాలా ఇష్టమైన కార్తీక మాసం ముగిసిపోయి ఇప్పుడు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఉన్న మార్గశీర మాసం మొదలైంది. ఈ మాసం నవంబర్ 21 నుండి డిసెంబర్ 19 వరకు ఉంటుంది. వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి ఈ మార్గశీర మాసంలో భూమిపైకి వచ్చి తన భక్తులు చేసే లక్ష్మీ పూజలను చూసి వారికి బంగారు వర్షం కురిపిస్తారని చెప్తారు. ఈ మార్గశీర మాసంలో ప్రతి గురువారం చాలా ప్రత్యేకం. ఈ మాసంలో వచ్చే గురువార్లను లక్ష్మీ వారాలు అంటారు. కాబట్టి మార్గశీర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే అలాంటి ఇంట్లో డబ్బు సులభంగా వస్తుంది. అలాగే మీ భర్త ఆయుషు పెరిగిపోతుంది, సంపద కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఏ ఇబ్బంది లేకుండా లక్ష్మీదేవి మీ ఇంటిని రక్షిస్తారు. కాబట్టి ఇంత పవిత్రమైన మార్గశీర మాసంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి సంతోషంగా ఉండాలంటే పూజా గదిలో కొన్ని ప్రత్యేక వస్తువులు తప్పక ఉండాలి. అందుకే మీ ఇంటిపై లక్ష్మీదేవి సానుకూల చూపు ఉండాలంటే మన పూజా గదిలో ఉండాల్సిన వస్తువులు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం, తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఒక్కోరి పూజాగది తప్పకుండా ఈశాన్య దిశలో ఉండాలి. ఆ దిశలో దేవుడిని పూజిస్తే పుణ్యఫలం రెట్టింపు వస్తుంది. ప్రతి పూజాగదిలో పసుపు కుంకుమ తప్పక ఉండాలి. లక్ష్మీదేవికి పసుపు కుంకుమ చాలా ఇష్టం. పూజాగదిలో ఉన్న పసుపు కుంకుమలకు గొప్ప దైవ శక్తి ఉంటుంది. అందుకే ఈ మార్గశిర మాసం మొత్తం స్త్రీలు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజాగదిలో ఉన్న పసుపు కుంకుమ తీసుకుని మీ మంగళసూత్రం మీద పెట్టుకోండి. ఈ మార్గశీర మాసంలో ఎవరు ఇలాగ చేస్తారో వారికిది సూపర్ సౌభాగ్యం కలుగుతుంది. అంతేకాదు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం కూడా బాగా పెరుగుతుందట. లక్ష్మీదేవి భర్త విష్ణుదేవుడు. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో ఆ చోటే లక్ష్మీదేవి కూడా ఉంటుంది. కాబట్టి ఈ మార్గశీర మాసంలో ఒక తాబేలు విగ్రహం మీ ఇంటికి తెచ్చుకొని పూజాగదిలో పెట్టుకోండి. తాబేలు అంటే విష్ణు స్వరూపం. అందుకే ఈ మాసంలో తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకుని వెళ్లి పూజాగదిలో ఉత్తర దిశలో పెట్టాలి. పూజాగదిలో ఉన్న తాబేలు విగ్రహానికి ప్రతిరోజు ఒక పువ్వు పెట్టి నమస్కారం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ మనసులో ఏ కోరిక ఉన్నా అవి త్వరగా నెరవేరాలంటే తెల్లని పేపర్ మీద మీ కోరికలు రాసి ఆ తాబేలు విగ్రహం దగ్గర పెట్టండి.
విష్ణుదేవుడి ఆశీర్వాదంతో మీ కోరికలు త్వరగా నెరవేరతాయి. అంతేకాదు, పూజాగదిలో తప్పక ఉండాల్సిన ఒక వస్తువు నెమలి ఆకు. నెమలి ఆకులు పూజాగదిలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద చాలా పెరుగుతుంది. ఇంట్లో పూజ చేయగానే నెమలి ఆకులతో పూజ ముగించండి. లక్ష్మీదేవికి గాలి విసరండి. నెమలి పింఛంతో ఇలా పూజ చేస్తే మీ ఇంట్లో ఎలాంటి ఆర్థిక తగిలింపులు ఉండవు. మీరు మొదలెట్టిన పనులు సులభంగా, అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. అందుకే ఈ మార్గశీర మాసంలో మీ పూజా గదిలో తప్పకుండా నెమలి పింఛం పెట్టుకోండి. అలాగే మీ బీరువాలో డబ్బులు పెట్టుకునే చోట 3 నెమలి ఆకులు ఉంచండి. లక్ష్మీదేవి కృపతో మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. దాంతో మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరత ఉండదు. ఇంట్లో నెమలి పింఛం పెట్టినట్లయితే వాస్తు దోషాలు అన్నీ పోతాయి. అన్ని దీపాల కంటే పిండి దీపం ఎంతో మహిమగలది. దీపం లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలంటే ఈ మార్గశీర మాసంలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు పిండి ప్రమిదలపై ఆవునెయ్యి వేసి 5 ఒత్తులతో లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. అలా చేస్తే అమ్మవారు త్వరగా సంతోషపడతారు. అంతేకాదు, ప్రతి ఒక్కరు పూజా గదిలో తప్పకుండా అక్షంతలు పెట్టుకోవాలి. పసుపు కలిపిన అక్షంతలకు చాలా శక్తి ఉంటుంది. అందుకే ఈ మార్గశీర మాసం మొత్తం నెల రోజులు ప్రతిరోజూ ఉదయం స్నానం చేశాక లక్ష్మీదేవికి నమస్కారం చేసి పూజా గదిలో ఉన్న అక్షింతలను తలపై వేయండి. అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా పొందుతారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటారు అంటారు. అందుకే మార్గశీర మాసంలో ఎవరు తులసి పూజ చేస్తారో వారి ఇంటికి డబ్బు వర్షం లాంటిది కురుస్తుంది. జీవితం సుఖసంతోషాలతో నిండిపోతుంది. అందుకే ఈ మార్గశీర మాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైన తులసి మొక్కను ఎక్కువగా పూజించండి. మీ జీవితంలో ఉన్న అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ఇంట్లో తులసి మొక్క లేకుంటే ఈ మార్గశీర మాసంలో మాత్రం తప్పకుండా తులసి మొక్కను పెంచుకోండి. మీ కుటుంబంలో సిరి సంపదలు పెరుగుతాయి. అలాగే శక్తివంతమైన ఈ మార్గశీర మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా తెచ్చుకోండి. మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ మార్గశీర మాసంలో ప్రతి గురువారం చాలా ప్రత్యేకం, పవిత్రంగా ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారాన్ని లక్ష్మీదేవి విగ్రహానికి పాలతో అభిషేకం చేసి పూజిస్తే ఎంత కష్టాలు ఉన్నా మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారమవుతాయి. రాగిచెంబులో త్రిమూర్తులు ఉంటారు. కాబట్టి ఇంట్లో పూజ మొదలు పెట్టేముందు మీ పూజా గదిలో ఒక రాగిచెంబు పెట్టుకోవాలి. రాగిచెంబు నిండుగా నీళ్లు పోసి పూజా గదిలో పెట్టి పూజ మొదలు పెట్టాలి. రాగిచెంబు పూజా గదిలో పెట్టినప్పుడే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉంటాయి. ఈ మార్గశీర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వారంగా పరిగణిస్తారు. అందుకే ఈ మాసంలో వచ్చే ఆ 4 గురువారాల్లో స్త్రీలు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి.
ప్రతి గురువారం స్త్రీలు తప్పక తల స్నానం చేయాలి. అలాగే తలలో చిక్కు తీసుకోకూడదు, దువ్వెనతో జుట్టు తుడవకూడదు. గురువారం ఒక్క రోజు మాత్రమే జుట్టును ముడిపెట్టి ఉండాలి. ఆ రోజు పొరపాటుగా కూడా తలకి నూనె రాయకూడదు. అత్యంత పవిత్రమైన వాటిలో ఒకటి గంగాజలం. గంగాజలంలో ముక్కోటి దేవతలు నివసిస్తారు అని అంటారు. అందుకే ఈ మార్గశీర మాసంలో గంగాజలాన్ని మీ ఇంటికి తెచ్చుకుని ప్రతి వారానికి ఒకసారి గంగాజలం ఇంట్లో అన్ని చోట్ల చల్లండి. ఇల్లు దరిద్రం పోతుంది, బయటకి వెళ్ళిపోతుంది. ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టుతుంది. లక్ష్మీకి కొబ్బరికాయ చాలా ఇష్టం. ఎరుపు రంగు వస్త్రంలో ఒక కొబ్బరికాయను చుట్టి బీరువాలో పెట్టండి. ఈ మార్గశీరం మాసం మొత్తం నెల రోజులు ఆ కొబ్బరికాయను బీరువాలో ఉంచండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం తప్పకుండా వస్తుంది. మీ ఇంట్లో డబ్బులు వర్షంలా పోతాయి. ఎప్పుడూ డబ్బుకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మార్గశీరం మాసంలో పూజా గదిలో ఉండాల్సిన వస్తువులు, పాటించాల్సిన నియమాలు, పూజా విధానం గురించి మీరు సరిగ్గా తెలుసుకున్నట్టు అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ పెట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.